మరి జాగ్రత్తగా తీసుకెళ్తావా?
యాడికి పోవాలి?
మా అమ్మాయి గారి ఇంటికి, మా అల్లుడి దగ్గర.
ఈ అమ్మాయి ఆడుంటది, అల్లుడి ఆడుంటాడు.
ఇద్దరు వాళ్ళింట్లోనే ఉంటారు.
దీని తల్లి
దాని తల్లి కోరమావుళ్ళు ఉంటారు.
ఏ అది కాదే, వాళ్ళిద్దరు ఆడుంటారు అంటున్నా.
వాళ్ళ ఇంట్లో హైదరాబాద్ లో అని చెప్తున్నానా?
వాళ్ళు ఎక్కడా? ఏ పాగలగాడు పొద్దుగాల పొద్దుగాల పానం తింటుండు. అది కాదన్నా, ఇప్పుడు మన ఏం ఊరు?
నీది హైదరాబాద్, నాది కోరమావిడి.
సరే, ఇప్పుడు నేను కోరమావిడు వచ్చి మీ ఇల్లు కావాలనుకో ఏం చేయాలి?
సెంటర్లోకి వచ్చి ఎండ గంటస్తామో వెంకటేశ్వరరావు గారు ఇల్లు ఎక్కడ అంటే ఎవడన్నా తీసుకొచ్చి గుమ్మంలో దింపేస్తాడు.
సరే, ఎవరు రాలేదనుకో అప్పుడు ఏం చేయాలి?
ఏయ్ గంటస్తామో వెంకటేశ్వరరావా అని పిలిచావనుకో, ఓయ్ అని పరిగెత్తుకొచ్చేస్తాను.
గట్లనా? సరే గట్లనే మీరు అల్లుడు వస్తాడేమో నేను కూడా చూస్తా.
అది నిజమే. ఏండోయ్ అల్లుడు గారండి, ఓయ్ వంశీ గారు, అడుగో మా అల్లుడు గారు పలికేసాడు. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నానండి.